Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవునికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. అయితే ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని చూసుకుందాం. కీర్తనల గ్రంథము తొంభైవ కీర్తన ఒకటి నుంచి కొన్ని వచనాలు చూద్దాం. ప్రభువా, తరతర తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వేయి సంవత్సరములు గతించిన నిన్నటి వలె నున్నవి. ఈ యొక్క కీర్తనల గ్రంథాన్ని మనం చూసినట్లయితే దైవజనుడైనటువంటి మోషే గారు చేసిన ప్రార్థన అని అక్కడ పైన చతుష్ట కందము ద్వారా మనము చూడ చూ దాని కింద చూసినట్లయితే దైవజనుడైనటువంటి మోషే ఏ విధముగా ప్రార్థన చేశాడో అనేది మనము చూడవచ్చు. మొదటిగా సంఖ్యాకాండములో మనం చూస్తే దైవజనుడు మోషే గారు ఎలాంటి అతని పుట్టు పూర్వత్వాలు లేక ఆయన ఇజ్రాయేలు జ జనాంగమును నడిపించిన విధానం ఏంటో, దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతూ అది పది ఆజ్ఞల పలుకను ఏ విధముగా మన కొరకు సిద్ధపరిచారో, ఇజ్రాయేలు జనాంగమును ఎంతగా చక్కగా ఆ యొక్క బానిస బ్రతుకుల నుంచి విడిపించారో కదా. మోషే గారి దైవ సేవకుడైనటువంటి మోషే గారి భక్తి జీవితంలో ఆయన భక్తిలో నుంచి, ఆయన అనుభవముల నుంచి ఈ ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ఏమని? ప్రభువా, తరతరములకు నీవు మాకు నివాస స్థలము నీవే. భూమి పుట్టక మునుపు ఈ లోకములకు లోకములు లేకముందు యుగ యుగములకు నీవే దేవుడవు. నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని మరల నువ్వు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించినను ఒక దినము వలె లేక నిన్నటి వలె కనిపిస్తూ ఉంటుంది. నిజముగా దేవుని తలంపులకు మన తలంపులకు ఎంత వ్యత్యాసం ఉంటుందంటే చూడండి, ఇక్కడ వెయ్యి సంవత్సరములు అంట ఆయనకు ఒక నిన్నటి వలె కనపడుతూ ఉంటుందంట. ఎవరికి? దేవాతి దేవుడికి కదా. ఆయన ఎంత చక్కగా దేవుని కొరకు వర్ణిస్తూ వస్తూ ఉంటున్నాడు మోసే గారు. ఇక్కడ చూస్తే పర్వతములు పుట్టక ముందు, భూమి పుట్టక ముందు మాకు నివాసమైనటువంటి దేవుడవు నీవే. అంటే ఈ యొక్క భూమి పునాదులు వేయబడక ముందే నీవు ఉన్నవాడవు, తరతరములకు నీవే మాకు దేవుడవు అని ఆయన ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు కదా. ఆయన ఆత్మీయ అనుభవములో నుంచి ఈ విధముగా కీర్తనల గ్రంథములో తొంభైవ కీర్తనలో ఆయన భక్తి జీవితం ఏంటో, దేవుడు ఏంటో, ఆయన ఔన్నత్యం ఏంటో, ఆయన ఎప్పుడు ఉన్నవాడో, మనుషులను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో, మనుషులను మరలా రండి అని ఎందుకు పిలుస్తూ ఉంటున్నారో ఆయన స్పష్టముగా రాసి ఉంచినారు.
నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు. అంటే నిజముగా ఈ ఈ యొక్క శరీరము మట్టి కాబట్టి మనము చనిపోయిన తర్వాత మట్టిగానే మార్చబడతాం. కాబట్టి మీరు మట్టిగా మార్చకూడదు, మరల మహిమ శరీరాన్ని ధరించాలి, పరలోక రాజ్యానికి చేరాలి అంటే నరులారా మీరు మరల నా యొద్దకు తిరుగురండి, నేను మిమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టగలను, నేను మిమ్మల్ని మీకు నేను సిద్ధపరుస్తున్న పరలోక రాజ్యాన్ని మీ కొరకు నేను సిద్ధపరుస్తూ ఉంటున్నాను. అందులో మీరు ఉండాలి అంటే మీరు మహిమ శరీరాలను ధరించుకోవాలి, నన్ను వెంబడించేవారై ఉండాలి అని ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో మనము చూడవచ్చు. అదే ఇంకో వచనాన్ని మనం చూసినట్లయితే ఎనభై తొమ్మిదవ వచనంలో నలభై ఎనిమిది వచనాన్ని మనం గమనించినట్లయితే, మరణము రుచు మరణమును చూడక బ్రతుకునరుడెవడు, పాతాళము యొక్క వశము కాకుండా తను తను తప్పించుకొనగలవాడెవడు కదా. మరణము రుచి చూడకుండా ఏ మనుష్యుడు ఈ లోకంలో బ్రతకలేడండి. ఖచ్చితంగా ఒకానొక రోజు ఈ యొక్క యాత్రను ముగించవలసిందే. ఈ యొక్క యాత్రను ముగించినప్పుడు నీ యొక్క జీవితము మంచి సాక్ష్యాన్ని కాపాడుకొని ఈ యొక్క లోకంలోని జీవిత యాత్రను కొనసాగించుతున్నావా, లేక అనేకమైనటువంటి నిందలు, అనేకమైనటువంటి చెడ్డ స్వభావము చేత ఈ లోకాన్ని నువ్వు ముగిస్తూ ఉంటున్నావా? ఒకసారిగా నువ్వు గమనించుకో. ఈ లోకంలో మంచిని ఏర్పాటు చేశాడు దేవుడు, చెడుదాన్ని ఏర్పాటు చేశాడు. నువ్వు ఎక్కువగా దేనికి ప్రాధాన్యతనిస్తున్నావు అన్నదే అది నీ ఆప్షన్. దేవుడు నీ చేతుల్లో పెట్టి ఉంటున్నాడు కనుక నిజముగా మరణము రుచి చూడని వారు బ్రతికేవాడు ఎవడు లేడు కనుక మోషే గారు అంటున్నాడు, ప్రభువా తరతరములకు నీవు మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక ముందు భూమిని లోకమును నీవు పుట్టించక మునుపు యుగ యుగములకు నీవు మాకు దేవుడవై ఉంటున్నావు, నీవు నాకు కూడా దేవుడవై ఉంటున్నావు. ఎంత చక్కగా ఆత్మీయుడైనటువంటి మోషే గారు ప్రార్థన చేశాడండి. అటు జీవితము, అటు విశ్వాసము నిజముగా మనలో కూడా ఉండాలి. మన ఆత్మీయ మన ఆత్మీయ జీవితంలో లోతైనటువంటి సత్యములకెంచి దేవుని ఆయన ఔన్నత్యమును ఆయన మహిమను మనము మహిమపరిచే వారిగా ఉండాలి. కానీ పై పై భక్తుల వలె పై పైన భక్తిని చూపించే విధముగా మన జీవితము ఉండడానికి వీల్లేదు. కాబట్టి అంత్య దినాల్లో దేవుని భక్తిని కనపరచాలి. నీ యొక్క నీతిని, నీ యొక్క భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ అనేకుల మధ్యలో దేవుని ఆ ప్రేమను వెల్లడిపరుస్తూ నీ రా దేవుని రాజ్యములో స్థిరముగా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము దేవునిలో ప్రార్థించే వారమై గొప్ప దైవజనుడైనటువంటి మోషే గారే ప్రార్థన చేశారు. మనము ఏ పాటి వారము కనుక మనము కూడా దేవునిలో ప్రార్థన చేస్తూ ఆయనను ఆయన యొక్క ఔన్నత్యాన్ని మనం ప్రకటించే వారిగా ఆయన చేసిన క్రియలన్నిటిని మనము స్మరణము తెచ్చుకొని దేవుని సన్నిధిలో స్థిరముగా జీవించలాగున ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. మా పితరుడైనటువంటి ప్రభా, దైవ సేవకుడైనటువంటి మోషే గారు నీ ఔన్నత్యమును నీ ప్రేమను గురించి ఎంత చక్కగా ప్రార్థన చేస్తూ వచ్చి ఉంటున్నారు ప్రభువ. మేము కూడా అటు జీవితమును, నీ ఔన్నత్యమును, నీ గొప్పతనమును ప్రభువ తరతరములకు యుగ యుగములకు నీవే మా దేవుడవని మా పితరులు అయా దైవ సేవకుడు మోషే విధముగా ప్రార్థన చేశారు. మేము కూడా తండ్రి మా హృదయాంతరంగములో నుంచి నీ ఔన్నత్యమును మేము వెల్లడిపరిచే విధముగా ఉండుటకు నీ కృపను నీ కనికరమును మీరు చూపించి తండ్రి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.